Team India young player captain Shubman Gill performance ఇప్పుడు చర్చ మొదలైంది.
Taste Daily. Taste the Daily.
కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మంచి ప్రశంసలు అందుకున్నాడు శుబ్మన్ గిల్. కానీ ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా జరిగిన వన్డే సిరీస్లో మాత్రం పూర్తిగా విఫలమయ్యాడు. ఈ సిరీస్లో బ్యాట్స్మెన్గా టీంకు కావాల్సిన టైంలో ఆదుకోలేకపోయాడు. ఏషియా కప్ నుండి చూసుకుంటే గిల్ ఆడిన ఇన్నింగ్స్లలో ఆశించిన స్థాయిలో మాత్రం ప్రదర్శన కనబరచలేదు. కెప్టెన్ అయిన తర్వాత ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో డ్రా చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక అదే ఫామ్ను ఆస్ట్రేలియాతో జరిగే సిరీస్లో కూడా కొనసాగిస్తాడని ఫ్యాన్స్ అందరూ ఆశపడ్డారు. కానీ అందుకు రివర్స్గా జరిగింది. వన్డేలో గెలిచి కెప్టెన్గా తొలి విజయాన్ని అందుకున్నప్పటికీ కూడా బ్యాట్స్మెన్గా మాత్రం పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. మూడు మ్యాచ్లలో ఇరవై నాలుగు, తొమ్మిది, పది పరుగులు మాత్రమే సాధించాడు. అంటే మొత్తం సిరీస్లో చేసింది నలభై మూడు పరుగులు మాత్రమే. కెప్టెన్ శుబ్మన్ గిల్ ఇలా ఫామ్ కోల్పోవడం అనేది టీమిండియాకు పెద్ద ఎదురుదెబ్బ అనే చెప్పాలి. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరగనున్న టీ ట్వంటీ సిరీస్లో గిల్ ఎలాగైనా మంచి ప్రదర్శన కనబర్చాలి. లేదంటే మేనేజ్మెంట్తో పాటు ఫ్యాన్స్ నుండి కూడా గిల్ ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది.
Taste Daily. Taste the Daily.